ఏమి మారెను ఏమి మారెనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా, ఇంటి ముందు కొట్టామూల మేక పిల్లల రొచ్చు ఉన్నది, ఇంటిలో నా గంప కింద కోడి పెట్టల రెట్టలున్నవి, పెంట దిబ్బాలంచున వెలసిన వెలివాడ పేదల కంటి నిండా శోకమున్నదిరా అన్నాడు. ఇది డాడీ బ్యాండ్. ఇదే బాణిని, ఇదే భాషని, ఇదే కవిత్వాన్ని, ఇదే పాటని, ఇదే సాహిత్యాన్ని గర్జనన్న ఏమి మారేను ఏమి మారేనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా, ఇంటి ముందు కొట్టామూల మేక పిల్లల రొచ్చు ఉన్నది, ఇంటిలో నా గంప కింద కోడి పెట్టెల రెట్టలున్నవి, పెంట దిబ్బాలంచున వెలసీనా వెలివాడ పేదల కంటి నిండా శోకమున్నదిరా. తెలుసా ఈ పాట?